హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to entirecipe channel. ఈరోజు నేను చెప్పబోతున్న రెసిపీ అండి, mangoతో హల్వా ఎలా చేసుకోవాలో చెప్పబోతాను. చాలా బాగుంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది. ఎప్పుడైనా కొత్తగా sweet ట్రై చేయాలనుకున్నప్పుడు ఇలా ఒకసారి ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. ముందుగా స్టవ్ మీద ఒక కడాయిని పెట్టుకోండి. అందులో 3 నుంచి 4 టేబుల్ స్పూన్ దాకా నెయ్యిని వేసుకోండి. నెయ్యి కొంచెం వేడెక్కంగానే అందులో అరకప్పు వరకు బొంబాయి రవ్వని వేసుకోండి. ఉప్మా రవ్వ అంటారు కదండి, తెల్ల ఉప్మా రవ్వ, అది వేసుకోండి. ఇప్పుడు మంటని లో ఫ్లేమ్లో పెట్టుకుంటూ ఈ బొంబాయి రవ్వ మంచి వాసన వచ్చేదాకా వేయించుకోవాలి. తప్పనిసరిగా లో ఫ్లేమ్లో పెట్టుకోవాలండి, హై ఫ్లేమ్లో కానీ మీడియం ఫ్లేమ్లో కానీ పెట్టుకోకూడదు. ఎందుకంటే sweet టేస్ట్ అనేది అంత మంచిగా ఉండదు కాబట్టి లో ఫ్లేమ్లోనే మంచి రంగు వచ్చేదాకా అలాగే వాసన కూడా మంచిగా వచ్చేదాకా ఫ్రై చేసేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న ఈ రవ్వలో ఏ కప్పుతో అయితే బొంబాయి రవ్వ తీసుకున్నారో అదే కప్పుతో 1.5 కప్పుల వరకు నీళ్ళని వేసుకోండి. నేను ఇక్కడ నార్మల్ నీళ్ళని వేసుకుంటున్నానండి, వేడి నీళ్ళు అయితే వేసుకోవట్లేదండి, నార్మల్ నీళ్ళే వేసుకుంటున్నాను. మీరు కావాలనుకుంటే ఈ నీళ్ళ ప్లేస్లో పాలనైనా వేసుకోవచ్చు, కాచి చల్లార్చినట్టు పాలైనా లేదంటే పచ్చి పాలనైనా వేసుకోవచ్చు. ఇప్పుడు ఈ నీళ్ళల్లో ఆ బొంబాయి రవ్వ ఉడికేదాకా మంటని మీడియం టు హై ఫ్లేమ్లో పెట్టుకుంటూ కుక్ చేసేసుకోండి. ఇలా కలుపుతూ ఉండాలండి, లేదంటే ఉండలు కట్టేస్తుంది. ఇలా కలుపుతూ ఉంటే ఉండలు రాకుండా చక్కగా ఇలా వచ్చేస్తుంది. చూడండి, ఉప్మా అనేది కొంచెం దగ్గర పడిపోయింది కదా బాగా. ఇప్పుడు అందులోనే ఏ కప్పుతో అయితే బొంబాయి రవ్వ తీసుకున్నారో, ఏ కప్పుతో అయితే నీళ్ళని తీసుకున్నారో అదే కప్పుతో 3/4 కప్పు వరకు పంచదారని వేసుకోండి. షుగర్ తక్కువ తినే వాళ్ళైతే అరకప్పు వేసుకోండి, కొంచెం తీపి ఎక్కువ తినే వాళ్ళైతే ఇలా 3/4 కప్పు వరకు వేసుకోండి. 3/4 కప్పు షుగర్ కరెక్ట్గా సరిపోతుంది. ఇప్పుడు ఈ పంచదార కరిగేదాకా ఇలా గెరిటతో తిప్పుకుంటూ కుక్ చేసేసుకోండి. మంటని లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకోండి, అప్పుడే ఇది చక్కగా కుక్ అవుతుంది. చూడండి, ఇలా పంచదార పూర్తిగా కరిగిపోయింది కదా. ఇప్పుడు అందులోనే ఏ కప్పుతో అయితే బొంబాయి రవ్వ తీసుకున్నారో అదే కప్పుతో 1 కప్పు వరకు మామిడి పండు యొక్క గుజ్జుని వేసుకోండి. నేను ఇక్కడ ఒక పెద్ద మామిడికాయని తీసుకున్నానండి. నాకు ఇక్కడ 1 కప్పు వరకు గుజ్జు వచ్చింది. ఇప్పుడు దీనిని ఆ హల్వాలోకి వేసుకొని ఈ హల్వాలోకి మొత్తం కలిసేదాకా ఉండలు లేకుండా బాగా కలుపుకోండి. ఇప్పుడు మంటని లో ఫ్లేమ్లోకి టర్న్ చేసేసుకోండి, అడుగు అనేది మాడకుండా ఉంటుంది. ఇలా ఒక నిమిషం పాటు బాగా కలుపుకోండి. ఇలా కలుపుకున్న తర్వాత మంటని లో ఫ్లేమ్లోనే ఉంచుకుంటూ 5 నిమిషాల పాటు ఇలా కలుపుకుంటూ కుక్ చేసేసుకోండి. 5 నిమిషాల తర్వాత చూడండి, హల్వా అనేది కొంచెం దగ్గర పడుతుంది కదా. ఇప్పుడు అందులోనే సన్నగా కట్ చేసుకున్నటువంటి డ్రై ఫ్రూట్స్ని వేసుకోండి. మీరు కావాలనుకుంటే నేతిలో వేయించైనా వేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ డైరెక్ట్గా వేసేసుకుంటున్నానండి. అలాగే ఒక చిటికెడు కుంకుమ పువ్వుని కూడా వేసేసుకోండి. మీ దగ్గర ఉంటే వేసుకోండి, లేదంటే స్కిప్ చేసేసుకోవచ్చు. మీరు ఇంకా కలర్ కావాలనుకుంటే ఫుడ్ కలర్ నేను వేసుకోవచ్చు, నేనైతే వేసుకోవట్లేదండి. అలాగే 2 నుంచి 3 టేబుల్ స్పూన్ దాకా నెయ్యిని వేసుకోండి. లాస్ట్లో నెయ్యి వేసుకోవటం వల్ల ఈ హల్వా టేస్ట్ అనేది ఇంకా చాలా బాగుంటుందండి. ఇప్పుడు వీటన్నిటిని బాగా మిక్స్ చేసేసుకోండి. ఇలా ఒక నిమిషం పాటు కలుపుతూ మిక్స్ చేసేసుకుంటూ కుక్ చేసేసుకోండి. ఒక నిమిషం తర్వాత గ్యాస్ ఆఫ్ చేసేసుకోండి. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే mango హల్వా రెడీ. చాలా ఈజీ కదండి చేసుకోవటం. మరి మీరు తప్పకుండా ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసేసుకోండి. Thanks for watching.